హాయ్ అండి, కిన్నెర పట్టు సారీస్లో అయితే ఉన్నాను మాధవి గారి దగ్గర. సో ఇక ఆషాఢం ఆ తర్వాత మొత్తం అంతా కూడా ఇంక పెళ్లి సీజనే ఉంటుంది. చాలా మంది కూడా ఈ మోడం మోడం నెల అంటాం కదా మేడం, ఇది మోడం నెల ఆషాఢం నెలలోనే షాపింగ్ చేస్తారు.
అవును మేడం, అయినా కానీ
ఎందుకంటే మంచి మంచి ఆఫర్లు వస్తాయి, కొత్త కొత్త కలెక్షన్లు అన్నీ వచ్చేది ఆషాఢంలోనే. సో ఇప్పుడు షాపింగ్ చేసుకుని పెళ్ళిళ్ళ సీజన్కి మంచిగా రెడీ చేసి పెట్టుకుంటారు అనమాట అన్నీ కూడా. అలాగే మాధవి గారు కూడా మొత్తం అన్ని పట్టు సారీస్ తీసుకోవడం జరిగింది. సో మంచిగా పెళ్ళిళ్ళ షాపింగ్ అయితే బిఫోర్గా జరిగే వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది. ఒకసారి చూడండి, సారీస్ అన్ని కూడా ఏంటంటే సెమీ పట్టు పవర్లూమ్ దగ్గర నుంచి పక్క హ్యాండ్లూమ్ వర్క్ అన్ని వెరైటీస్ కూడా దొరుకుతాయి వీళ్ళ దగ్గర. Starting from two thousand two thousand five hundred rupees నుంచి మనకు సెమీ పట్టు స్టార్ట్ అవుతుంది. సో ఇంకా ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు అయితే మనకు eight thousand nine thousand ten thousand ఈ రేంజ్ నుంచి స్టార్ట్ అవుతాయి అనమాట. అండ్ కొత్తగా ఈ వారం ఏవైతే మగ్గం పని నేర్పించారో ఆ శారీస్ ఎంత కాస్ట్ పడుతున్నాయి ఏంటి అని చెప్పేసి వాళ్ళ వీడియోలో మనము మాట్లాడుకుందామండి. కిన్నెర పట్టు సారీస్ అడ్రస్ చెప్తుంటే చాలా మంది కన్ఫ్యూజ్ అవుతున్నారండి కొత్త వాళ్ళు, అందుకోసం మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను. మన అనంతపురంలో సప్తగిరి నుంచి బస్ స్టాండ్కి వెళ్ళే దారండి ఇదంతా కూడా. సో ఇదంతా కూడా రాజు రోడ్ అంటాం మనము. సో ఈ రాజు రోడ్లోని మనకు సో మనకు దగ్గర దగ్గరగా చెప్పాలంటే మనకు జాయలు కాసు ఇవన్నీ దాటిన తర్వాత వైభవ్ జ్యువెలర్స్ ఉంటుందండి. ఈ వైభవ్ జ్యువెలర్స్ పక్కన సందులోనే మనము కిన్నెర పట్టు సారీస్కి వెళ్ళొచ్చు. ఇది మనకు డైరెక్ట్ గా మనకు మైత్రి హాస్పిటల్ అయినా కనెక్ట్ చేస్తుందండి. ఇక వైభవ్ జ్యువెలరీ దగ్గర నుంచి సో రండి చూపిస్తాను ఎలా వెళ్ళాలో. సో ఇదంతా మనకు రాజు రోడ్ అండి. ఇప్పుడు వైభవ్ జ్యువెలరీ, ఇది వైభవ్ జ్యువెలరీ పక్కన సందులోకి వెళ్తున్నాం మనము. సో ఇక్కడ పోతే ఓవీఆర్ స్కాన్ సెంటర్ వస్తుంది ఇక్కడ. So O V R scan centre. So ముందుకు వెళ్ళిన తర్వాత జస్ట్ స్టార్టింగ్లోనే ఉంటుందండి. చూడు కొంచెం ముందుకు వెళ్ళంగానే ఇది అనమాట మనకు కిన్నెర పట్టు సారీ షాప్. చూడండి ఇదే. సో మేడం ఏమేమి తెప్పించారు ఈసారి?
స్టార్టింగ్ మేడం ఇది మామూలు మన దగ్గర రెగ్యులర్ బాగా సేల్ ఉంది. త్రీ ఫైవ్ నుంచి start pure item madam. Check చేసి ఇస్తాం, పోగు చెక్ చేసి కాల్చి ఇస్తాం. త్రీ ఫైవ్ నుంచి ప్యూరే మేడం, ఇది హ్యాండ్లూమ్ మేడం, ఇది హ్యాండ్లూమ్ ప్యూర్.
ప్యూర్ పట్టు సారీ, బట్ ఇది పవర్లూమ్ హ్యాండ్లూమ్ వస్తుంది మేడం. అవునా? ఆహా, ఓకే.
మన దగ్గర త్రీ ఫైవ్ నుంచి ముందు నుంచి చూపిస్తున్నాం కదా, ఇది రెగ్యులర్ పెట్టుబడులకిను ప్లస్ మామూలు ఒడిబియాలకి అట్లా బాగా సేల్ ఉంది ఈ ఐటమ్.
అవునవును. ఓకే ఓకే
త్రీ ఫైవ్లో మూడు వేల ఐదు వందలు, ఇంకేమి ఎన్ని డిస్కౌంట్ ఉండదు.
ఒకేసారి ప్రైజెస్ చెప్పేస్తున్నారు అయితే.
ఒక్కసారి ప్రైజెస్ చెప్పేస్తున్నాను ఒకసారి.
అంటే ఇది బేసిక్గా మనకు సిక్స్ ఫైవ్ సెవెన్ ఉండేది త్రీ ఫైవ్ చెప్పేస్తున్నారు.
త్రీ ఫైవ్ మేడం ఇది రెగ్యులర్. ఇది ఇది మన దగ్గర చాలా సేల్ అనమాట, రెగ్యులర్ ఐటమ్ ఇది ఎక్కువ ఫిక్స్డ్.
ఫిక్స్డ్ రేట్ అయితే.
అంతకుముందు ట్వంటీ మిక్స్ చేయించేదాన్ని, ఇప్పుడు అది కానీ లేదు, ఫుల్ ప్యూర్ పెట్టేసినాను. ఇలాంటివి
కాకపోతే ఆ బడ్జెట్లో రావడానికి ఒకటే ఒకటి రీజన్ ఏంటంటే మనకు బార్డర్ అనేది ప్లెయిన్ వచ్చింది ఇక్కడ.
ప్లెయిన్ వస్తుంది మేడం, చూపిస్తాను.
అండ్ జరీ కూడా మనకు పెద్ద శారీస్కి హెవీ జరీ, ఎక్కువ జరీ వాడతాం అనమాట. దీనికి చిన్న చిన్న లేయర్స్, చిన్న చిన్న బుటాస్ రావడం వల్ల అంత జరీ కూడా ఖర్చు కాదు కాబట్టి ఈ బడ్జెట్లో ఇవ్వడానికి అవకాశం అయితే ఉంటుంది. దట్టు కూడా వీళ్ళ ఓన్ మగ్గాలు కాబట్టి సో ఇలా పాసిబిలిటీ ఉంటుంది. ఇక్కడ మాధవి గారు డిస్ప్లే చేస్తున్నారు, డిఫరెంట్ వెరైటీస్ అయితే ఉన్నాయి. Three thousand five hundred rupees పక్కా ఫిక్స్, దీనికంటే ఒక్క రూపాయి కూడా తగ్గదని, తగ్గిస్తే నేను అలుగుతాను చెప్తున్నారు మేడం అయితే.
అలిగేది కాదు మేడం, రాదు మేడం. ఇంకా ఇది ఫోర్ టూ మేడం.
మా అసలు ఎంత బాగుంది కాంబినేషన్ ఇది.
ఇది జరీ ఈ బార్డర్ కదా, ఇది ఫోర్ టూ. ఈ మగ్గంగా తీసేస్తున్నాం మేడం.
బార్డర్ వస్తుంది అంటే ఫోర్ టూ.
ఇది ఇది ఎక్కువ, ఇది అయితే ఫోర్ టూ వస్తుంది ఈ మోడల్.
ఓకే.
ఇది ఫోర్ ఫైవ్ వస్తుంది. దీంట్లో ప్లెయిన్ కాకుండా ఈ జిగ్జాగ్ లెవెల్లో బా జరీ వచ్చేస్తుంది బాడీ పార్ట్. ఇది బార్డర్ వస్తుంది, కంచి బార్డర్ చిన్నది, అందుకే ఇది ఫోర్ ఫైవ్.
ఓకే.
ఇప్పుడు వాటిల్లోనూ త్రీ ఫైవ్లోను ఫోర్ ఫైవ్లోను ఎక్కువ కలర్స్ ఉన్నాయి మేడం మన దగ్గర. ఎక్కువ చూపించడం లేదు చాలా. ఇది ఇంకా ఇట్లాంటి కలర్స్ అన్ని చాలా బాగున్నాయి.
ఓకే.
లైట్ వెయిట్ మనకి, heavy piece, soft silk, మనకి బడ్జెట్ కానీ కాదు, pure item.
Soft silk స్టైల్లో వస్తున్నాయి ఇవన్నీ కూడా. Budget. Okay. So guys next sari అండి, four thousand nine hundred rupees off discount అయితే వస్తుంది. రీజనబుల్ ప్రైసెస్లో ఇవ్వడం జరుగుతుంది. ఇది కూడా మనకు పట్టు శారీనే వస్తుంది. పవర్లూమ్ హ్యాండ్లూమ్ మేడం ఇది?
Handloom madam, pure madam.
handloom అన్ని.
ఇది ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాము. Pure item, Double వర్తే madam ఇది.
okay.
మనకి ప్రతి ఇది త్రీ ఫైవ్ నుంచే మనం పోగు చెక్ చేసి ఇస్తాం మేడం. మనం ప్యూర్ చెక్ చేసి ఇస్తాం మేడం.
ప్యూర్ అనేది చెక్ చేసి ఇస్తారు. ఓకే. మెయిన్ ఏంటంటే మనకి జరీ అనేది తక్కువ యూజ్ చేస్తున్నారు ఇక్కడ. సో కాబట్టి మనం మా బడ్జెట్లో చేసి ఇవ్వగలుగుతున్నాం ఇక్కడ.
తక్కువ యూస్ చేస్తాం మేడం.
ఓకే.
చూడండి, ఈ రేంజ్లో అయితే రాదు. బయట సిక్స్ వరకు ఉంది మేడం ఇది.
ఓకే.
సిక్స్ థౌజండ్ ఉంది బయట మార్కెట్లో రేటు. మనం four nine only,
Four nine. So fixed rate అండి.
fixed rate.
So దీంట్లో మీకు వెరైటీస్ చూసుకుంటూ పోతే కింద డిస్ప్లే చేస్తాము.
ఇంకా ఉన్నాయి మేడం, ఊరికనే మనం శాంపుల్ కొన్ని పెట్టామన్నమాట.
అబ్బా వెరైటీస్ చాలా బాగున్నాయి. ఇది చూడండి అసలు ఎంత బాగుందో ఇది డిజైన్ కానివ్వండి, జరీ కానీ, అండ్ కాంబినేషన్స్ కూడా చూడండి సూపర్గా ఉన్నాయి.
వెరైటీస్
పెద్ద బార్డర్ ఉన్నాయి, చిన్న బార్డర్ ఉన్నాయి, ఇలా డిఫరెంట్ ఉన్నాయండి. So four thousand nine hundred rupees. Local వాళ్ళకి కూడా మీరు రాలేము, బిజీ షెడ్యూల్ ఉంది, ఇప్పుడు స్కూల్స్ ఓపెన్ అవుతున్నాయి, కానీ శారీస్ నచ్చుతున్నాయి, మేము వెళ్ళే వెళ్ళేలోపు అయిపోతాయేమో అనుకున్న వాళ్ళకి హోమ్ డెలివరీ కూడా ఉంటుంది. స్క్రీన్ పైన నెంబర్ అయితే ఉంటుంది, కాంటాక్ట్ అవ్వండి. నాన్ లోకల్ వాళ్ళకి కూడా హోమ్ డెలివరీ ఉంది. సో ఇస్తున్నారు కదా మేడం హోమ్ డెలివరీస్ అన్నీ కూడా.
ఇస్తున్నాం మేడం, Free delivery madam.
Next purepattusarees ఉన్నాయి, సెల్ఫ్ బోర్డర్ సెల్ఫ్తో ఉన్న డిజైన్స్ అనమాట. అక్కడక్కడ మనకు మీనాకారి బుటాస్ వచ్చిన డిజైన్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా ఏంటంటే ఒక్కొక్కటి ఒక్కొక్కలా ఉన్నాయండి శారీస్ అన్నీ కూడా. సో ఇందులో సేమ్ డిజైన్లో వేరే కలర్ కాంబినేషన్స్ దొరకపోవచ్చు. ఇవి ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్కలా ఉంది. పళ్ళు పాటు వచ్చేటప్పటికి ఇలా ఉంటుంది. ఒక మంచి పీచ్ కలర్కి ఇట్లా ఆనియన్ షేడ్ కలర్కి వచ్చేసి ఇట్లా ఆపోజిట్ కాంబినేషన్లో వచ్చేసింది. సో బాగుంది మేడం, ఇది రిచ్గా ఉంది.
Blouse contrast madam.
అప్పుడే చూడండి కొంచెం కాస్ట్ పెట్ట కొద్ది జరీ బాగా కనిపిస్తుంది.
Cost అదే ఇది six thousand madam final rate.
sixth Final rate ఇది.
Final rate six thousand madam, final rate అనమాట.
ఇవాళ అన్ని final ఐపీఎల్ ఫైనల్ లాగా ఈరోజు ఐపీఎల్ ఫైనల్ కదా ఈరోజు కూడా, అలాగే మీరు ఫైనల్ రేట్ చెప్తున్నారు అన్ని.
ఎందుకంటే
సో
సిక్స్ వస్తుంది మేడం లాస్ట్. మనం ఈ ఇప్పుడు ఈ ఆషాఢంకి అనుకోండి, పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి మనమైతే చూడండి కలర్స్ తగ్గించే ఇస్తున్నాము.
సో ఆల్మోస్ట్ అన్ని చాలా వరకు అసలు ఎంతవరకు తగ్గించాలో అంతవరకు తగ్గించేశారు, ఇంకా మీ చేతనైనంత వరకు ఇంకా
ఇది కొత్త ఐటమ్ మేడం. ఇది రెగ్యులర్ సేల్ మనకి, వితౌట్ బార్డర్, బుట్టాస్, కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్, లేదు సెల్ఫ్లో బ్లౌజు ఇమ్మన్నా కానీ ఇస్తాం, కాంట్రాస్ట్లో ఇమ్మన్నా ఇస్తాం.
సెల్ఫ్లో వచ్చేస్తున్నాయి.
అవన్నీ కొత్త six thousand madam final rate.
Six thousand final rate అండి ఇది. So అప్పుడు డిస్కౌంట్ పోయి చెప్తున్నాం, ఎందుకంటే ఈ ఆషాఢం సేల్ అంటే ఇంకా ఆల్మోస్ట్ ఏంటంటే అన్నీ కూడా తగ్గింపు ధరలోనే వస్తాయి.
మామూలు అయితే గిన చెప్పరు మేడం పలాని ఐటెం పలాని రేటు ఈ క్వాలిటీ అనేసి.
అవును.
మనం డైరెక్టే చెప్పేస్తున్నాం అనమాట. ఆ రేటుకి ఇష్టపడి వచ్చేవాళ్ళు రండి, బయట కంపారిజన్ చేసుకోండి, రేటు చూడండి, మన షాపుకి రండి.
ఓకే మేడం, ఇవి ఎంత కాస్ట్ వస్తాయి? ఏం వెరైటీ ఇది?
సిక్స్ థౌజండే మేడం ఇవి కానీ సిక్స్ థౌజండే.
ఇవి కూడా six thousand. ఓకే,
ఇది అంటే సెల్ఫ్ కంచి బార్డర్లో సెల్ఫ్ కాంట్రాస్ట్ ఉండదు వీటిలో, self వస్తుంది.
Kanchi border self six thousand rupees range.
Six thousand final, అన్ని ఫైనల్ మేడం.
Okay. <laughs>
ఎందుకంటే మేము మీరు తగ్గిస్తారు అనేసి వచ్చినాము అంటారు మేడం. ఇంకా నాకు పడే బడ్జెట్ నేను రోజుకి రెండు వేలు ఇచ్చి కూలీ నేర్పించడము ఇట్లా అవుతాను మేడం. ఇంతకన్నా ఇంకా తగ్గదు. ఏదైనా పెళ్ళిళ్ళ చాలా అన్నీ మన దగ్గరే తీసుకుంటే, లేకపోతే హోల్సేల్గా బల్క్గా కావాలన్న వాళ్ళకి మాత్రమే కొంచెం తగ్గిస్తాను.
ఎంతవరకు వచ్చిందో అంతవరకు.
పెళ్లి చీరలు అన్నీ మన దగ్గరే తీసుకుంటే కనుక తగ్గించడానికి ప్రయత్నం చేస్తాను. సింగిల్ ఐటమ్ మీద అయితే తగ్గిలేను.
ఇంతే already fixed rate.
Fixed rate madam.
మామూలుగా అయితే ఇది ఎయిట్ థౌసండ్ చెప్పేసి సిక్స్ థౌసండ్కి ఇస్తామన్నా కూడా తగ్గించారని ఫీలింగ్ ఉంటుంది వాళ్ళకు. బట్ కానీ ఒకేసారి చెప్పేద్దాం అసలు ప్రైస్ అని చెప్తున్నారు.
అదే
ఓకే, సో నెక్స్ట్ రేంజ్ అండి పట్టు శారీస్లో ఇవి ఎంత ప్రైస్ పెట్టారు మేడం ఆఫ్టర్ డిస్కౌంట్?
ఇవి కానీ సిక్స్ మేడం, సిక్స్ థౌజండ్.
వామ్మో, సిక్స్ థౌసండ్ రూపీస్లో ఇన్ని వెరైటీసా?
అవును మేడం చూడండి, అవును చాలా వెరైటీస్ ఉన్నాయి. మీకు కాంట్రాస్ట్ చూడండి, ఈ డిజైన్ గానీ ఉంది మన దగ్గర, ఈ డిజైన్ బుట్టాస్ చేంజ్ అవుతుంది, కాంట్రాస్ట్ ఇవన్నీ కాంట్రాస్ట్ మేడం మొత్తం items.
ఓకే, మ్యాంగో బుట్టా డిజైన్. ఓకే, six thousand madam ఇవన్నీ.
అవును మేడం సిక్స్ థౌజండ్ final rate six.
ఇప్పుడు మామూలుగా అంతకుముందు ఎంత?
నేనైతే గిన ఎయిట్ ఫైవ్లో మార్కెట్లో రేట్ ఉండేది అయితే ఎయిట్ ఫైవ్ ఉంది madam market rate. Final rate వేసేస్తాం six thousand.
Six thousand rupees. So varieties చాలా వచ్చాయి అన్నీ నిన్న దగ్గర నిన్న
మరీ మరీ చెప్తానమ్మా, ఇంక బార్గెన్ చేయొద్దండి ఇంకా సిక్స్కి అంటే, ఎందుకంటే కస్టమర్లు ఇంకోరు ఉంటారు మేడం. ఒకరి దగ్గర మనం బార్గెన్ చేసుకుంటే టైం వేస్ట్ గానే అవుతుంది. అదేదో ఫిక్స్ పెట్టేస్తే గిన వాళ్ళకి ఇష్టం ఉంటే తీసుకొని మనం. చూడండి ఎలా ఉంది చూడండి మొత్తం.
మొత్తం మీకు పళ్ళు పాటంతా లీఫీ వచ్చేసింది. శారీ అంతా కూడా మీకు మ్యాంగో బుట్టాలు విత్ మీకు చూసుకుంటే లోపల వచ్చేసి మన మీనాకారితో హైలైట్ చేశారనమాట. బాగుంది. సిక్స్ థౌజండ్ రూపీస్లో వెరైటీస్ చాలా వచ్చాయండి. సిక్స్ థౌజండ్ అంటే పట్టు శారీ కొనాలి అనుకున్న వాళ్ళకి సో ఎవరైనా సరే మంచిగా అఫోర్డ్ చేయొచ్చు అనమాట. బాగుంది. సో ఈ ఐటమ్ ఒకటే కాదు, వీటి మోడల్స్ చాలా ఉన్నాయి.
దీంట్లో మోడల్స్ మేడం, ఇదొక ఐటమ్, ఇదొక బుటాస్ మారుతుంటాయి, ఇది ఒకటి బటర్ఫ్లై మోడల్, కాంట్రాస్ట్ మొత్తం కాంట్రాస్ట్లో ఎక్కువ సేల్ ఉంది కాబట్టి కాంట్రాస్ట్ ఎక్కువ తీసుకొచ్చామన్నమాట. చూడండి కలర్ కాంబినేషన్స్ మేమే సెట్ చేసుకుంటాం. ఒక మగ్గానికి బార్డర్ వేసినప్పుడు ఒక ఎయిట్ శారీస్ బాడీ కలర్ ఒకటి చేంజ్ చేసేస్తాం.
చేంజ్ చేసేస్తా.
ఇవి కానీ అంతే, ఇది ఒక ఎయిట్ శారీస్ వచ్చేస్తాయి ఇట్లా సేమ్ బార్డర్ డిజైన్ మార్చము, కలరు మార్చము, బాడీ పార్ట్ మారుస్తుంటాం.
అలానే ఉంటుంది, బాడీ పార్ట్ మారుతుంది.
ఇదిగోండి ఇది ఇది అది అట్లా అన్ని. ఎల్లోకి ఒక బా ఒకటి కాంబినేషన్ నెమలి బుట్ట వేసేస్తాము, ఇది ఒకటి మ్యాంగో బుట్ట ఒకటి బార్డర్ మీనాకారి పెట్టేస్తాము, అట్లా రకరకాలు వేసేస్తాము.
ఓకే, సో నెక్స్ట్ ఐటమ్ అండి ప్యూర్ పట్టులోనే సింగిల్ వార్పుతో వస్తాయి అనమాట శారీస్ అన్నీ కూడా. పవర్లో మేడం ఇది హ్యాండ్లూమేనా?
Handloom madam, handloom single warp madam.
Okay
ఏమంటే ఎందుకంటే లైట్ వెయిట్లో కావాలంటున్నందుకు సింగిల్ వార్ప్ వేయించినాము. డబల్ వార్ప్ అయితే మీకు వెయిట్ ఎక్కువ వస్తుంది.
ఓకే, ఎంత పెట్టారు మేడం ఇవి?
ఇది కానీ six madam, Six thousand మొత్తం.
Six thousand. Okay,
కలర్ కాంబినేషన్ చూడండి.
ఓ, చూడండి కాంబినేషన్స్ అన్నీ కూడా చూడండి ఒకసారి. మేడం నేను ఇద్దరం చూపిస్తున్నాము. ఆపోజిట్ కాంబినేషన్స్లో వచ్చాయన్నమాట. సిక్స్ థౌజండ్ రూపీస్తో వస్తాయండి. సో ఇదంతా కూడా సో మీకు సింగిల్ వార్ప్ వస్తుంది. అలాగే మీకు డిజైన్స్ అన్నీ కూడా ఆపోజిట్ కాంబినేషన్లో ఉన్నాయి. చూడండి ఇవన్నీ కూడా సిక్స్ థౌజండ్ రూపీస్ మాత్రమేనండి. వీటిలో చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. మ్యాక్సిమం ఎన్ని కుదిరితే అన్ని ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాము. షాప్కి వస్తే ఇంకా కూడా మీరు ఇవే కాకుండా పట్టులో ఉన్న ఇంకా వెరైటీస్ మిస్ అయినా మేము చూపించుకుని ఉండేటివి. అలాగే మీకు టూ ఫైవ్ నుంచి స్టార్ట్ అవుతాయి.
టూ ఫైవ్ నుంచి స్టార్ట్ స్టార్ట్
అవి మనం చూపించట్లేదు ఈరోజు వీడియోలో.
లేదు మేడం,
ఓకే, ఇవన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్ చూపిస్తున్నాం.
ప్యూర్ హ్యాండ్లూమ్ అన్నీ చూపిస్తాను.
ఈ శారీస్ అయితే ఆషాఢానికి స్పెషల్ సేల్ అండి. ఇవి eight eight nine thousand rupees వరకు మనము ఇచ్చాము. చాలా వరకు అయితే కిన్నెర పట్టు శారీస్లో చెప్తున్నారు మేడం. ఇప్పుడు seven thousand nine hundred rupees. ఇంకా ఆల్మోస్ట్ ఇంకా ఏమైతే మన మగ్గం నుంచి ఏదైతే ప్రైస్ వచ్చిందో అదే ప్రైస్ అని చెప్పొచ్చు అనమాట. సో ఆ ప్రైస్కి అయితే ఇచ్చేస్తున్నారు. ప్యూర్ హ్యాండ్లూమ్ ఆపోజిట్ కాంబినేషన్స్లో డిఫరెంట్ వెరైటీస్ అయితే ఉన్నాయి. ఇంకా అన్ని శారీస్ కూడా మేము ఓపెన్ చేయలేదు. సో మీకు షాప్కి వస్తే అన్నిది కూడా ఓపెన్ చేసేసి పళ్ళు అన్ని చెక్ చేసుకుని తీసుకెళ్ళి వెళ్ళొచ్చు అనమాట. సో వెరైటీస్ అన్ని చూసారు కదా, చాలా ఉన్నాయి. ఇంకా కూడా డిస్ప్లే చేయలేదు మేము. Seven thousand nine hundred rupees అండి ఇవి ఆఫ్టర్ డిస్కౌంట్. అండ్ ఈ వారము కొత్తగా అంటే నిన్న మగ్గం నుంచి బయట వచ్చిన శారీస్ అనమాట ఇవి. సో కొత్త వెరైటీస్ నేర్పించారు మేడం అయితే. సో ఇవన్నీ ఎక్కడ పెట్టినా దొరకవు ఈ డిజైన్స్, ఎందుకంటే వీళ్ళ మగ్గంలో మేడం సెలెక్ట్ చేసి చేపించిన శారీస్ కొన్ని ఉంటాయన్నమాట. సో ఇవి వాటిల్లో చెప్పొచ్చు అనమాట. ఎంత కాస్ట్ పెట్టారు మేడం ఇవన్నీ?
Eight thousand five hundred madam, five hundred.
Eight thousand five hundred rupees. Okay,
ఇది చూడండి, వెంకటగిరి అడుగుతుంటారు. ఇలా వెంకటగిరి మోడలు పైతానీ డిజైన్ అనమాట.
ఆ టైప్లో.
ఆల్ ఓవర్ బ్రోకెట్. ఇది పైతానీ డిజైన్, మీనాకారి చెక్స్ వచ్చేసి మీకు వెంకటగిరి మోడల్ ఇలాంటివి ఉంటాయి. ఏమంటే కలర్స్ మనము తెస్తుండే కొద్దీ సేల్ అవుతుంటాయి మేడం, వెళ్ళిపోతుంటాయి, మనకి సేల్ అవుతుంటాయి.
ఓకే, నాకు ఈ బార్డర్ బాగా నచ్చింది మేడం, చాలా బాగా నచ్చింది.
ఇది కొత్త మోడల్, కొత్త మోడల్ మేడం. ఇప్పుడు చూడండి, అనిమల్ థీమ్ మీనాకారిలో డబల్ బార్డర్ వచ్చేసి ఉంటుంది.
సో డబుల్ బార్డర్ వచ్చేసి బాగుంది, చాలా బాగా వచ్చింది.
ఇది మనము ఒక వారానికి ఒక నాలుగు ఐదు కన్నా ఎక్కువ తెప్పిలేము, ఎందుకంటే అన్ని మగ్గాల్ని మనం ఎంగేజ్ చేసుకోలేము. ఒక్కో మోడల్కి రెండు మగ్గాలు అనుకోండి. అట్లా చూడండి ఎంత బాగుంది. కల్నేత కలర్ వచ్చేసి మీకు పళ్ళు.
సూపర్ బాగుంది మేడం, నాకు బాగా నచ్చింది ఇది. ఎంత వస్తాయి ప్రైజెస్ మేడం ఇవి?
అదే eight thousand five hundred madam.
Eight thousand five hundred
మామూలు సిటీకి వెళ్తే గిన పన్నెండు వేలు పైనే ఉంటుంది మేడం, పదహైదు ఫైనల్ రేటు.
ఫైనల్ ఇది ఫైనల్.
కంచికి వెళ్ళినా కానీ పదహైదు వేలు పన్నెండు వేలు ఇలా అమ్ముతారనమాట. మనం ఎనిమిది వేల ఐదు వందలు పెట్టాం మేడం. ఇది ఇంకా మార్కెట్లో లేదు, ఇది ఓన్గా చేపించినాము.
ఓకే
టెంపుల్ డిజైన్ వేసేసి మీనాకరీలో కొత్త మోడల్ ఇది.
ఓకే.
ఇది ఒక రెండు పీసులే మేడం వచ్చింది ఉండేది, ఒకటి నిన్ననే అయిపోయింది. చూడండి ఇంకా ఎలా ఉంది చూడండి. బార్డర్ టెంపుల్ డిజైన్ అదే ఎయిట్ ఫైవ్కే పెట్టాము ఇది మొత్తం.
అమ్మో పళ్ళు భలే ఉంది మేడం, బాబా నైస్, పళ్ళు బాగా వచ్చింది.
వారానికి రెండు కన్నా ఎక్కువ కావు మేడం మేము చేపించగలిగేదంటే రెండు.
ఒకవేళ ఈ ఐటెం కావాలంటే ప్రజెంట్ ఉన్న తీసుకెళ్ళచ్చు, లేదంటే ముందుగా ఆర్డర్ చేయాలా?
ముందుగా ఆర్డర్ ఇవ్వాలి మేడం, ఆర్డర్ ఇవ్వాలి మేడం, ముందుగా ఆర్డర్ ఇవ్వాలా.
ఓకే
నేను కలర్స్ సెండ్ చేస్తా వాళ్ళకి కావాలంటే గిన.
అంతే, ఒక టూ కలర్స్ కన్నా వారానికి ఎక్కువ రావు. ఇది ఆల్రెడీ లాస్ట్ మంత్ మనం నేర్పించిండే మోడల్ అన్నమాట. ఇది ఆ టైపే, కొంచెము బార్డర్ ఒకటి చేంజ్ చేసేస్తాం బుటాస్.
ఓకే, మళ్ళీ తెప్పించారా ఇప్పుడు ఇవన్నీ కూడా?
లేదు, ఇది రెగ్యులర్ ఒక మగ్గం ఇది ఉంటుంది, రన్ అవుతా ఉంటుంది అట్లా.
ఆహాహా, ఓకే
మా డిజైన్లు మాత్రం మారుతుంటాయి అన్నమాట.
ఓకే.
ఇవి ఎయిట్ ఫైవ్లో మనకి ఇవి
చెక్స్ ఉన్నాయి అండ్ డిఫరెంట్ వెరైటీస్తో ఉన్న ఉన్నాయన్నమాట అన్నీ కూడా. Eight thousand five hundred rupees అండి. నెక్స్ట్ కూడా మనకు ఎయిట్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్లోనే ఈసారి బడ్జెట్ రేంజ్లో బాగా ఇచ్చారు మేడం.
చిన్న అదే మేడం పదివేలు సపోర్ట్
పదివేల రూపాయల శారీస్ లోపు కావాలా పట్టు శారీస్ అనుకున్న వాళ్ళకి నెంబర్ ఆఫ్ చాయిస్ ఉంది. సో చూడండి ఒకసారి మీకు అంతా కూడా కొంచెం టిష్యూనా మేడం ఇది, జరీలైనా?
ఇదంతా. లేదు మేడం, లేదు, లైన్సే మేడం, టిష్యూ కాదు.
ఓ సిల్వర్ వచ్చింది కాబట్టి మీకు సిల్వర్ లైన్ కదా, గోల్డ్ సిల్వర్ వచ్చింది కాబట్టి అట్లా.
గోల్డ్ సిల్వర్ లైన్స్ ఇవన్నీ చిన్నగా లైన్స్ బాగున్నాయి.
ఓకే, అంత బ్రైట్గా ఉంది, బాగున్నాయి మేడం, బాగుంది. కలర్ కలర్ బాగుంది మేడం, బ్రైట్గా ఉంది.
సెల్ఫ్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి మనకి. ఈ మోడల్లోనూ రెగ్యులర్ ఐటమ్ అనమాట మన దగ్గర ఉండేది. ఇవి కావాలంటే మీకు కలర్ చాయిస్ ఇవ్వ మీకు చెప్పిండేది నేను ఇస్తాం, వీటిల్లో అయినా వాటిల్లో అయినా కానీ. చూడండి, ఇదైనా కానీ చిన్న లైన్స్ రెగ్యులర్ మగ్గమే మేడం.
ఇది రెగ్యులర్ మనం మగ్గం మగ్గం ఇది.
వీటిల్లోనూ కలర్స్ ఉంటాయి. అవి ఆ లైన్స్ మోడల్, ఇవి ఈ lines model
Okay okay. So eight thousand five hundred rupees అండి ఇవన్నీ కూడా.
five hundred. ఇది ప్యూర్ ఐటమ్ మేడం. ఇది
ఇవే మేడం వెరైటీగా వెరైటీగా వేస్తారు.
ప్యూర్ ఐటమ్ మనము అదే ఇది ఒక్కొక్క దానికి మన కలర్ చార్ట్ ఉంది దండిగా.
ఓకే,
ఒక్కొక్కటి శాంపుల్ పీస్ మన దగ్గర ఉన్న చూపిస్తాము.
శాంపుల్ ఎంత రేట్ పెట్టారు మేడం ఇది?
ఎయిట్ ఫైవ్ మేడం ఇది, ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ బుట్టాస్ వస్తుంది.
గ్యాప్ బార్డర్లో మనకు బుట్ట వచ్చేస్తుంది, మ్యాంగో స్టైల్తో వచ్చేస్తుంది. ఎయిట్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో దీని కలర్ షర్ట్ ఉంది.
కలర్ చార్ట్ ఉంది మేడం.
ఆహా, ఓకే
మనం సింగిల్ పీస్ చూపిస్తున్నాం, అన్నీ ఓపెన్ చేయలేం కాబట్టి. ఇది ఒక మోడల్, ఇది ఎయిట్ ఫైవ్
ఓకే ఓకే. బ్లూకి మస్టర్డ్ ఎల్లో కాంబినేషన్ బాగా వచ్చింది.
బాగుంది.
అండ్ ఇలా nine five అంటే దీంట్లో ఏం మేడం దాంట్లో చేంజ్ అవ్వడానికి?
ఇది వచ్చి nine five madam, nine thousand five hundred. ఇది అదే నేను చెప్పాను కదా, temples borders అనేసి Border style ఒకటి మీనాకారీలో నేయడం కొంచెం కష్టం మేడం, అందుకని ఇది కొంచెం కాస్ట్
Border border style. Okay ఓకే. ఆ బార్డర్కే ఇవ్వాలి అయితే కాస్ట్.
బార్డర్కి వల్ల అవును మేడం.
అది భలే ఉంది మేడం ఇది.
పైతానీ డిజైన్స్ ఇవి కానీ మనకి రెగ్యులర్ ఉన్నాయి. ఈ ఐటము ఈ ఐటము ఈ నాలుగు items nine five madam, regular item.
ఇది nine five madam ఇది? Okay
ఇవే కాక మన దగ్గర Mangalagiri pure item, Pochampally pure item అన్నీ రెగ్యులర్గా కుప్పడం, ఉప్పాడ అన్నీ ఉంటాయి madam, pure items.
Okay.
Colour chart మాత్రం దీంట్లో చాలా ఉంది మేడం. ఈ ఫోర్ ఐటమ్స్
అండ్ ఈ శారీస్ అన్ని కూడా పెళ్లి కూతురు శారీస్ అండి. ఇప్పుడు అన్ని కూడా ఏంటంటే ప్యూర్ పట్టు జరీతో నేర్పించిన శారీస్ అన్నమాట. అయితే ఇందులో పట్టు జరీ మిక్స్ అవుతూ పాటు టిష్యూ కూడా మనకు మిక్స్ అవుతుంది.
టిష్యూ మిక్స్ అవుతుంది కాబట్టి
ఎందుకంటే ఆ బ్రైట్నెస్ రిచ్ లుక్ తేవడానికి టిష్యూ మిక్స్ చేస్తారు. పెళ్లి కూతురు శారీస్ మీకు అందరికీ తెలుసు. ఇవి మన దగ్గర ఎంత ప్రైస్ ఉన్నాయి మేడం? మార్కెట్లో ఎంత ఉంది?
మార్కెట్లో వచ్చి ఫిఫ్టీన్ వరకు నడుస్తుంది మేడం, ట్వెల్వ్ టు ఫిఫ్టీన్. మన దగ్గర nine thousand eight hundred, nine thousand eight hundred ఇది.
Nine thousand eight hundred. Okay
ఇంకా కావాలంటే అదే పెళ్ళిళ్ళకి ఎక్కువ తీసుకుంటే గిన బల్క్గా తీసుకున్నా తగ్గిస్తాను, కొంచెం మన దగ్గరే పర్చేజ్ చేసినా కానీ తగ్గిస్తాను మేడం, అంతే. ఇది కొంచెం టెస్టెడ్ జెరీ అంటారు, చాలా టెస్టెడ్ జెరీ మేడం ఇవి కొంచెము, అందుకని రేట్ తక్కువ.
okay
దీంట్లోనే మనము ప్యూర్ పెట్టించినాం అనుకోండి, జెరీ కాస్ట్ పెట్టి ట్వంటీ వరకు వెళ్తుంది.
twenty. Okay
ఇది ప్యూర్ ఐటమ్ మేడం. ఇది పన్నెండు నుంచి పదహైదు వరకు మన దగ్గర ఉన్నాయన్నమాట ప్యూర్ ఐటమ్స్ ఇలా ఉంటాయన్నమాట.
షైనింగ్ చూడండి ఎట్లా ఉందో.
వేరే షైనింగ్ వేరే వస్తుంది, ఇలా ఉంటుంది.
ఓకే,
ఇది పన్నెండు నుంచి పదహైదు వరకు ఉన్నాయి మన దగ్గర.
పదహైదు మధ్యలో.
దీంట్లో కానీ కలర్ చార్ట్ చాలా ఉంది. మనం ఇప్పుడు కొన్ని కొన్ని చూపిస్తున్నాం అనమాట, ఎక్కువ పెట్టుకుంటే.
ఓకే, అండ్ ఎప్పుడు మీ దగ్గర కుట్టు శారీస్ స్పెషల్ కదా, ఆ శారీస్ చూద్దామా?
అవును మేడం, అవి ఇస్తాం చూపిస్తాం. పన్నెండు నుంచి అవి కానీ స్టార్ట్ అవుతాయి. ట్వంటీ బయట ట్వంటీ ఫైవ్ వరకు ఉన్నాయి అవి. మనం ట్వంటీ లోపలే ఇస్తున్నాం.
ఈ శారీస్ అన్నీ కూడా కుట్టు శారీస్ అన్నమాట, మొత్తం ప్యూర్లోనే. సో మనకు ఫిఫ్టీన్ ట్వెల్వ్ నుంచి మేడం ఇవన్నీ
ఇదంతా మనకి సిక్స్టీన్ టు స్టార్ట్ అవుతుంది మేడం. కుట్టు చీరలు అన్నీ మొత్తము ఇలా కాంట్రాస్ట్ కుట్టు చీరలు ఇలా ఇలా స్టార్ట్ అవుతుంది సిక్స్టీన్ నుంచి.
సిక్స్టీన్ నుంచి. ఓకే
ఇది వచ్చేసి నైన్టీన్ పడుతుంది, బయట ట్వంటీ ఫైవ్ థర్టీ ఉంది. ఇది నైన్టీన్ థౌజండ్ మనకు వస్తుంది.
ఓకే
ఇది కుట్టు చీర, ఇది మీనాకారి వస్తుంది.
ఓకే కాంబినేషన్ హైలైట్ ఉంది ఇది ఫస్ట్.
కాంబినేషన్స్ చూడండి,
నైస్, బాగుంది.
ఇవన్నీ అవే మేడం. ఇంకా ఉన్నాయి కానీ మనము కొన్ని కొన్ని చూపిస్తున్నాము ఈ వీడియోలో. ఐటమ్ ఫలానా ఐటమ్ ఉంది అని చూపిస్తున్నాం.
ఓకే, ఈ కాంబినేషన్ బాగా నచ్చింది మేడం నాకు.
చూడండి మేడం ఎలా ఉంది శారీ.
అసలు ఎట్లుంది ఒకసారి అమ్మాయ, పళ్ళు చూడండి ఒకసారి.
బ్లౌజ్ కానీ అలానే బాగుంది మేడం.
వావ్ వావ్, So nice.
Work కానీ చేయించుకోని అవసరం లేదు బ్లౌజ్కి కానీ. చూడండి మీనాకారి వచ్చేసి బ్లౌజ్
బాగా వచ్చింది మేడం, చాలా బాగా వచ్చింది సారీ ఇది. పెళ్లి కూతుర్లకి ఎక్సలెంట్ ఉంటుంది మేడం ఇది.
ప్యూర్ ఐటమ్ మేడం. అవును మేడం, ఇవన్నీ అవే మేడం శారీస్.
నైన్టీన్ థౌజండ్ వస్తుందండి ఈ శారీ.
నైన్టీన్ థౌజండ్.
నైస్, చాలా బాగున్నాయి. ఇలా వెరైటీస్ చాలానే ఉన్నాయండి, బట్ ఇదైతే హైలైట్గా ఉంది. ఒకవేళ పెళ్లి కూతురు శారీ మీరు తీసుకోవాలనుకున్నప్పుడు ఎల్లో కానీ ప్రిఫర్ చేసేట్లయితే డెఫినెట్లీ ఈ శారీ తీసుకోండి, చాలా బాగుంది కాంబినేషన్ అంతా కూడా. కట్టుకున్నా కూడా ఫుల్ రిచ్ ఉంటుంది. ఒకవేళ మీకు ఈ కలర్ కాంబినేషన్లో మీకు బ్రొకెట్ వద్దనుకున్న వాళ్ళు సో మామూలు పట్టు క్లాత్ తీసుకొని వర్క్ చేయించుకున్నా కూడా అదిరిపోతుంది ఇంకా. సో దీంట్లో వెరైటీస్ చూడండి ఒకసారి అయితే.
చూడండి వెరైటీస్ చూడండి, కలర్స్ చూడండి, చూడండి ఎలా ఉంది. అంటే ఓపెన్ చేస్తే గిన ధర దీనికి ఓపెన్ చేయం మేడం ఎక్కువ మామూలుగా అయితే.
మేడం ఏంటో ఇచ్చారు ఇవి. <laughs> మామూలుగా ఇట్లా టైట్ చేస్తారు కదా, ఇవి కూడా థ్రెడ్సే ఉంటాయి మేడం?
అవును పట్టు థ్రెడ్సే ఉంటాయి మేడం ఇవి కానీ.
పట్టు థ్రెడ్సే ఉంటాయా? ఆహా,
కొన్ని ఇంకా మిస్ అయినప్పుడు మేము ఓపిక లేక మామూలు దారాలు కట్టేస్తాము. మామూలు అయితే పట్టు దారాలే మేడం ఉండేది.
ఓకే,
చూడండి ఇదంతా మీకు సిక్స్టీన్ వస్తుంది. ఈ మోడల్ వచ్చి సిక్స్టీన్ వస్తుంది.
సిక్స్టీ బాగున్నాయి.
జరీ కొంచెము ఇట్లా మే రెండు రెండు రకాల జరీ వేయడము, త్రిబుల్ వార్ప్ వేయడము అనేది మనకి నైన్టీన్ పైన వస్తుంది. ఇలాంటివన్నీ ఇలాంటివన్నీ నైన్టీన్ వస్తాయి. ఇలా మీనాకరీ ఉండేటివి బాగా అవి కానీ నైన్టీన్ వస్తాయి అనమాట. కుట్టు చీరలు ఇవన్నీ మొత్తం కుట్టు చీరలు.
ఓకే, కుట్టు చీరలు. ఓకే, సెల్ఫ్లో.
ఇవన్నీ ప్యూర్ ఐటమ్స్. సెల్ఫ్లో కానీ ఉన్నాయి, మనకి తక్కువ రేట్లో సిక్స్టీన్లో ఉన్నాయి, ట్వంటీలో ఉన్నాయి.
ఓకే, సో చూసారు కదా కిన్నెరా పట్టు సారీస్ లో ఎన్ని రకాల పట్టు అయితే ఉన్నాయి. మీ- మీతో ఇంకా చాలా తక్కువ అయితే షేర్ చేసుకున్నాము. అంటే మనకు two thousand, two thousand five hundred, two eight ఇట్లా త్రీ థౌసండ్ రూపీస్ లో కూడా ఉన్నాయి సారీస్. అవన్నీ మనకు పవర్ లూమ్ అండ్ సెమీ పట్టు వస్తాయి. రెగ్యులర్ గా కూడా మేము చూపించాము. బట్ ఈ వీడియోలో ఏంటంటే అన్ని కూడా హ్యాండ్లూమ్ చూపిద్దాము, ఇంకా పెళ్లి సీజన్ ఉంది కదా, కొనే వాళ్ళకి బాగుంటది. సో హ్యాండ్లూమ్ అయినా కూడా మనకు బడ్జెట్ లో ఇస్తున్నాము అని చెప్పి మాధవి గారు అయితే ఇట్లా స్టార్ట్ చేశారండి. సో ఆల్మోస్ట్ అన్ని కూడా మీకు ఏంటంటే ట్వంటీ థౌసండ్ రూపీస్ వరకు కూడా సారీస్ అయితే ఉన్నాయి. పెళ్లి కూతురు షాపింగ్ దగ్గర నుంచి పెట్టుబడి వరకు కూడా అన్ని దొరుకుతాయండి. అలాగే మనకు ఫ్యాన్సీలో కావాలన్నా పస్మినా సిల్క్ కానివ్వండి, అండ్ హెవీ వర్క్ సారీస్, అలాగే బెనారస్లో వర్క్ సారీస్ కావాలన్నా గడ్డి జార్జెట్, డిఫరెంట్ డిఫరెంట్ మష్రూ క్రేప్, డిఫరెంట్ అన్ని వెరైటీస్ కూడా దొరుకుతాయి వీళ్ళ దగ్గర అయితే. స్క్రీన్ పైన నెంబర్ అయితే ఉంటుంది. సో మీకు చూపించిన శారీస్లో పట్టు వెరైటీస్ ఏదైనా నచ్చినా మీరు బుక్ చేసుకోండి. చెప్తున్నారు కదా, ప్రతి పోగు కూడా తీసి నేను చెక్ చేసి చూపిస్తానని చెప్తున్నారు మేడం అయితే. సో మీకు ఏదైనా డౌట్ ఉంటే మేడం అడగండి, చెక్ చేసి పట్టుకి నార్మల్ దానికి ఏం తేడా అని కూడా చూపిస్తారండి. సో కిన్నెరా పట్టు సారీస్ మనకు అనంతపురంలో అడ్రస్ చూపించాను మొదట్లోనే, ఒకసారి చూడండి. డౌట్ ఉన్నా కాల్ చేసుకుని రండి. Thank you so much for watching. Bye guys.